Hi friends, welcome to B H Harvest and Life channel అండి. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఆకుకూరతోటి మీ ముందుకు వచ్చేసా. చూస్తున్నారు కదా, మా పొలంలో అనమాట. ఇది ఒక ఆకుకూర కనిపించింది, మీకు దగ్గరకు చూపిస్తాను చూడండి. ఈ ఆకుకూర మీరు ఎప్పుడన్నా చూసారండి? ఈ ఆకుని మేమైతే ఇసుక దాసరాకు అని పిలుస్తాము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. దీన్ని వెనక వైపు తిప్పి చూస్తే ఈ విధంగా పింక్ షేడ్ కనిపిస్తుంది అనమాట. దాన్ని బట్టే మనం గుర్తుపట్టాలి ఇది ఇసుక దాసరాకు అని చెప్పి. ఇది చాలా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఆకుకూర అని వేరే చెప్పక్కర్లేదు. పింక్ షేడ్లో ఉన్న కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మంచి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగి ఉంటాయన్నమాట. ఇక్కడ పొలం పనులకు వచ్చిన ఆవిడని కూడా కొయ్యమని చెప్పాను. ఇసుక దాసరాకు చూస్తున్నారా, ఆమె కోస్తూ ఉంది చూడండి, గమనించండి. ఈ విధంగా చెనగ చేనులో మధ్యలో మొలుసుందనమాట ఇది. అంటే దాని పేరులోనే ఉంది కదా ఇసుక దాసరాకు అని చెప్పి, అంటే ఇసుక నేలలో మొలుస్తుందని అర్థం అనమాట. అందుకోసం అని చెప్పి ఈమె కోస్తూ ఉంది, గమనించండి. మరి మీరు ఈ ఈ ఆకుకూర మీకు తెలుసా? తెలుసుంటే మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత చూసారా ఎలా ఉంటుందో, మొత్తం పింక్ కలర్ షేడ్లో ఉండిపోతుంది అనమాట. చూడ్డానికి అందంగా కూడా కనిపిస్తూ ఉంటుంది పింక్ కలర్లో. దీన్ని కూర వండుకుంటే అండి ఇంకా అద్దరహం అనమాట. మరి నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.